ఇక నంద్యాలలో యూరియా కొరతపైన market yard chairman Guntupalli Haribabu స్పందించారు. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిపైన తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వంపైన మంత్రి ఫరూక్ పైన అభాండాలు వేసి రైతులకు అపోహలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. రైతులు వైసీపీ నాయకుల మాటలను నమ్మే స్థితిలో లేరని అన్నారు. కూటమి ప్రభుత్వం రైతులకు యూరియా అందించడంలో విజయవంతమైందని హరిబాబు తెలిపారు.
మాజీ ఎమ్మెల్యే అంటే మేము ముద్దుగా వైసీపీ వాళ్ళే సండే ఎమ్మెల్యే అని పిలుచుకుంటారు. అతను మూడు నెలలకి ఆరు నెలలకి ఒక రోజు వచ్చి ప్రభుత్వం మీద, మా మంత్రి గారైన ఫరూక్ గారి మీద ఏవో లేనిపోని అబండాలు వేసి రైతుల్లో అపోహలు సృష్టించి పోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ అతను చెప్పే అసత్యాల్ని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలకైతే సఫిషియెంట్గా యూరియా అందుతుంది. మంత్రి గారు ప్రతిరోజు దీని మీద మానిటర్ చేసి అధికారులకి క్షుణ్ణంగా ఆదేశాలు ఇచ్చి ఆర్థిక మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి యూరియా అధికంగా కేటాయించేటట్లు ప్రయత్నాలు చేస్తున్నారని వ్యవసాయ అధికారులే ఈరోజు టెలికాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. కానీ మాజీ ఎమ్మెల్యే గారు శిల్పా రవి మాజీ ఎమ్మెల్యే గారైన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి ఆ విషయాలు అర్థం కావు. అతను బేసికల్గా రైతు అయితే రైతుల కష్టాలు తెలుస్తాయి, కానీ రైతు కాదు ఎక్కడో వ్యాపారం చేసుకునే అతనికి రైతుల కష్టాలు తెలియవు కాబట్టి ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోతున్నాడు. ఇంకో విషయము, నంద్యాల మార్కెట్ యార్డుకు సంబంధించి గత పదహైదు సంవత్సరాలుగా వాళ్ళు నామినల్ లీజు రాసుకొని అతి తక్కువ ధరకి రూము రూములు తీసుకొని ఇరవై రూములు వెనక గోడౌను తీసుకొని సంవత్సరానికి నలభై లక్షల రూపాయలు మార్కెట్ యార్డుకి రైతులకి అన్యాయం చేస్తున్నారు. దాదాపు ఐదు కోట్ల రూపాయలు మార్కెట్ యార్డుకి నష్టం కలిగించారు. మార్కెట్ యార్డ్ అంటే ఎవరికి? రైతు.